ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దీనులకు అండాయనే, భక్తిహీనులకు కూల్చును. దీనులకు అండాయనే, భక్తిహీనులకు కూల్చును. సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి. క్షేమంగా ఉన్నారు కదా? ఆరోగ్యంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? దయచేసి మరి ఒకరి క్షేమం కొరకు ఒకరు ప్రార్థన చేయాలని ప్రభుత్వ పేరట ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ వాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని కలిసి చదువుకుందాం. కాబట్టి ప్రభువు ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ ప్రవచనాన్ని చదువుతూ ఉంటున్నప్పుడు మరలా క్రిస్మస్ దినాలు గుర్తుకొస్తున్నాయి కదా. ఈవేళ ప్రత్యేకించి క్రిస్మస్ కొరకు మనం మాట్లాడుకుంటాం లేదు, కానీ యెషయా గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఆ క్రమంలో వచ్చే ఈ వాక్య భాగాన్ని మనం కలిసి ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం చదివినటువంటి ఈ యొక్క వాక్య భాగము ఇది ప్రవచన భాగము అని మనకు తెలుసు. లోకరక్షకుడు జన్మిస్తాడు అని సుమారు ఏడు వందలు ఏడు వందల యాభై సంవత్సరాల పూర్వము ప్రవక్తలు ప్రవచించారు. ఈ ప్రవచనాల నెరవేర్పు క్రీస్తు ప్రభు యొక్క జననం. కాబట్టి ఈవేళ వాక్యాంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు క్రీస్తుని గుర్చిన ప్రవచనం, అనగా క్రీస్తు ప్రభు యొక్క జననమును గుర్చినటువంటి ప్రవచనాన్ని కలిసి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మనుష్యులు చెప్పే మాటలు జరగచ్చు, జరగకపోవచ్చు.
కానీ దైవ ప్రేరణ, దైవ ప్రేరేపణతో ప్రవక్తల ద్వారా దేవుడు ఆయన ఈ ప్రవచనాలు లోకానికి అందచేస్తా ఉన్నాడు. లోక రక్షకుని యొక్క జననమును గూర్చి లోకానికి ప్రకటన చేయబడుతూ ఉన్నది. అందుకని ఈ వాక్య భాగములో కాబట్టి ప్రభువు ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుకి చాలా పేర్లు ఉన్నాయి. ఈ వాక్య భాగములో ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అనే ఈ మాటకు అర్థము భాష్యాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. God be with us. ఒకవేళ నీకు నేను తోడుగా ఉంటాను అన్నటువంటి ఒకవేళ వ్యక్తులు ఎవరైనా కావచ్చేమో, కానీ నీ అవసరానికి నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు. నీకు తోడుగా ఉంటాను అన్న వ్యక్తి నిన్ను విడిచి నీకు దూరంగా వెళ్ళిపోవచ్చు. కానీ ఈ లోకములో నేను ఒంటరి వాడిని, నా కుటుంబము ఒంటరి కుటుంబం. I am alone, I'm quite helpless, నిస్సహాయుడను అని అనుకుంటున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ప్రభు ఈ ఉదయకాలం మరలా వాగ్దానం చేస్తా ఉన్నాడు. మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు. ప్రియులారా, నీకు ఏ అవసరత కలిగినప్పటికీ కూడా అవసరతలో ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, నీ అవసరతను తీర్చే దేవుడు అని ఈవేళ మరి ఒకసారి ఈ ప్రవచనము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. తోడుగా ఉన్నటువంటి దేవుడు. దైవవాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు యొక్క జననము స్పష్టంగా తెలియచేసే ప్రవచనము అని తెలియచేయబడుతూ ఉంటున్నది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఒక ప్రత్యేకమైన అంశం ఏమిటని ఆలోచన చేస్తే, కన్యక గర్భవతి అయి కుమారుని కనుట.
ఈ కన్యక కుమారుని కనటం విషయంలో ఒక ప్రత్యేకత ఏమిటంటే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది అని దేవదూతలు మరియకు ముందుగా తెలియచేశారు. కాబట్టి ఇది లోకములో ఎక్కడ జరగనటువంటి, సంభవింపనటువంటి అసాధారణమైన అసాధ్యమైన కార్యము ఇక్కడ కన్యా మరియ ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భమును ధరించి కుమారుని కనినది. ఆ కుమారుని పేరు ఇమ్మానుయేలు అని ప్రవచనము తెలియచేయబడుతున్నది. ప్రియులారా, ఇక్కడ ఇరవై ఒకటవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో అది ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు. ప్రియులారా, ఆయనట వారి పాపముల నుండి ఆయన రక్షిస్తాడు కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. ప్రియులారా, యేసు అనే మాటకు రక్షకుడు అని అర్థము ఇస్తున్నారు. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించటానికి ఆయన మన కొరకు ఈ లోకానికి వస్తూ ఉంటున్నాడు. అలాగే మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనంలో ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగాను. యోసేపుకు కలిగినటువంటి అనుమాన నివృత్తి కూడా దేవదూతలు ఈ విధంగా తెలియజేశారు. పరిశుద్ధాత్మ వలన ఆ కన్య మరియ గర్భమును ధరించింది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ప్రభు తన ప్రవక్త ద్వారా పలికినటువంటి మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు అనే పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. మనం ఇందాక మనం ప్రస్తావించుకున్నటువంటి రీతిలో దేవుడు మనకు తోడుగా ఉండటానికి, మనలను మన పాపముల నుండి రక్షించటానికి ఆయన ఈ లోకములో కన్యమరియ గర్భములో ఆయన జన్మించాడు. ఆయన పేరు ఇమ్మానుయేలు అని చెప్పబడుతున్నది. ఇది భవిష్యత్తు వాక్కు. ఇది సుమారు ఏడు వందలు ఏడు వందల యాభై సంవత్సరాలు పూర్వమే ఇది ప్రవచించిన ప్రవచనం యొక్క నెరవేర్పు. కాబట్టి ఆ కుమారుడైన క్రీస్తుని కలిగిన ప్రతి ఒక్కరికి ఆ యేసు అనే రక్షకుడు తన రక్షణ అనుగ్రహిస్తాడు. అలా పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నేటి వాక్య భాగాన్ని దీవించండి, ప్రవచనాన్ని దీవించండి ప్రభువా. ఎండలేక తీవ్రతను దూరపరచండి నాయన. రక్షణ లేని వారికి రక్షణ కలుగుచేయండి. పరీక్షలు వ్రాసిన వారికి, వ్రాస్తున్న బిడ్డలకు జయం ఇవ్వండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి నాయనా బిడ్డలు ఉద్యోగాన్ని పొందుకుంటానికి కృప చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము తండ్రి. బలహీనులయ్యున్న వారిని బలపరచండి, స్వస్థపరచండి. యేసు నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.